హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వీడియో స్టార్టింగ్లోనే ఏంటి mangoes చూపించేస్తుంది అనుకుంటున్నారు కదా, ఏం చేద్దాం చెప్పండి. అందరి వీడియోలలో mangoes ఆల్రెడీ అందరూ జ్యూసులని అవన్నీ ఇవన్నీ చూపించేసినారు. మనమైతే ఏం చూపించలేదు. ఆ రోజు తెచ్చినాను కానీ చూపించినా కదా తెచ్చాను అని చెప్పేసి ఇంకా తినడమే సరిపోయింది. నేను తింటున్నప్పుడు వీడియో అయితే తీసినారు. నేను నైస్గా కట్ చేసుకుని అలా తిన్నాను అనమాట. కాయ కాయ తినేస్తా. మా అమ్మకి కోపం వచ్చింది వీడియో తీసింటే. మా బావ మా బావ వద్దులేరా అంటే నేనే తీ తీ అన్నా. మా అమ్మ చూసింటే నిన్ను అట్లా ఇట్లా కొట్టకూడదు, దిష్టి తగులుతుంది నీకు, ఇప్పుడే ఎక్కువైనాయి, చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు వీడియోస్లలో, దిష్టి తగులుతుంది ఏదో ఒక రోజు, అవసరమా నీకు ఇవల్ల అనింది మా అమ్మ. నేను కూడా ఆలోచించిన మనకు అవసరమా ఇదంతా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెట్టలేదన్నమాట నేను. ఇక్కడ వచ్చేసి కొర్రలు కొర్రల కొర్ర బియ్యం అంటారు కదా, చెప్పేదానికి రావట్లేదు ఏమనుకోమాకండి, కొంచెము టెన్షన్లో ఉన్నానులేండి. మనకు టెన్షన్స్ మామూలుగానే ఉంటుంటాయి కదా. కొర్ర బియ్యం ఒక్కోసారి డస్ట్ ఎక్కువ వస్తుంది, ఒక్కోసారి బాగుంటాయి అనమాట. అవైతే మా అమ్మ చేసుకొని పెట్టుకుంటుంది, ఏ రోజుకి ఆ రోజు చేస్తుంది, ముందే చేసి పెట్టదు. మేము కిలో రెండు కిలో మాత్రమే తెస్తామన్నమాట. మా తమ్ముడు తెస్తాడు బయట నుంచి. ఇక్కడ వచ్చేసి జొన్న సంగటి మార్నింగ్ చేసుకొని తిన్నాం, ఎంత బాగుండిందో. అడుగు చూపిస్తున్నా కదా, అడుగంటే ఇంకా బాగుంటుంది. నాకెందుకు అలవాటు తినడం. మా అమ్మ అరుస్తూ ఉంటుంది, తినకూడదు అడుగంటిన అన్నం అని అయితే అంటూ ఉంటుంది. మీరు ఎవరికైనా ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్ ఉందా? అది బ్యాడ్ హ్యాబిటేనంట. మా అమ్మ అంటే తినొద్దు అడుగంటిన అన్నం అని చెప్పేసి. ఇంకోటి ఏందో ఆడపిల్ల పుడతారంట అని కూడా అంటారు కదా అడుగన్నం తింటే అనింది మా అమ్మ. అంటే కడుపుతో ఉన్న వాళ్ళు తింటే, మనం కాదు, మామూలుగా చెప్తుంది అనమాట. అందుకు చెప్తున్నా నేను. ఇక్కడ వచ్చేసి ఇంకా మాకైతే జొన్న సంగటి చేసింది. మార్నింగ్ రసం చేసుకొని తినేసాం అనమాట. రోజు మార్చి రోజు జొన్న సంగటి మా అమ్మ టిఫిన్ చేసుకుంటా ఉండే అప్పుడు వీడియోలలో. ఇప్పుడు తగ్గించేసినాం కొంచెం, వేరే వేరే ఐటమ్స్ అయితే చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి రైస్ పెట్టేసిన నేను. ఇంకా గోంగూర పచ్చడి చేస్తాను. మీకు తెలిసిందే కదా గోంగూర పచ్చడి అంటే మనం ఎంత బాగా చేస్తామో. మా అమ్మకి నేను చేసే వాటిల్లో గోంగూర పచ్చడి అన్నా, సాంబార్ అన్నా, రసం అన్నా, పలావ్ రైస్ అన్నా, చికెన్ చాలా ఇష్టం అనమాట. చాలా బాగా చేస్తూ ఉంటాడు. మా బావకి ఎందుకో నేను చేసే చికెన్ నచ్చదు. ఇక్కడ ఎందుకు అట్లా నవ్వుతున్నానంటే అవి మాడిపోయినాయి వీడియో తీసే లోపలనే. మా అమ్మ వీడియో ఆన్ చేసే లోపలనే మాడిపోయినాయి, ఇలా మార్చుకోకండి ఫ్రెండ్స్ అని అయితే చెప్తా ఉన్నాను అనమాట. వీడియోలో మాట్లాడేటప్పుడు ఆడ నేను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కదా, వాటికి వీటికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటా, ఏదో ఒకటి చెప్తూ ఉంటా, కామెంట్ చేస్తూ ఉంటాం అనమాట. మాట్లాడేదంటే గుర్తొచ్చింది నాకు. నేను మా అమ్మ నిన్నే మాట్లాడుకుంటున్నామంటే, నాకు చాలామంది ఈ మధ్య పరిచయం అయినారు కదా, వాళ్ళు ఎవరు ఎలా పరిచయం అయినారో నాకు తెలియదమ్మా, గుర్తు కూడా లేదని చెప్పిన. నాకు ఒకరిద్దరి పరిచయం మాత్రమే గుర్తుంది, మిగతా వాళ్ళకి గుర్తులేదు. ఎందుకంటే అంత బాగా కనెక్ట్ అయిపోయినామేమో, మేబీ గుర్తులేదనమాట. వీళ్ళవి ఎందుకు గుర్తున్నాయి, వాళ్ళవి ఎందుకు గుర్తులేవు అంటే, ఫస్ట్ పరిచయం అయింది అన్సర్ గారు అనమాట. నా ఛానల్కి వచ్చి కామెంట్ చేసినారు కాబట్టి ఆమె గుర్తుంది నాకు. నెక్స్ట్ వచ్చేసి మమతా గారిని నేనే పరిచయం చేసుకున్నా ఈ మధ్య కాలంలోనే, హాయ్ అండి అని చెప్పేసి. ఈమెను ఎందుకు పరిచయం చేసుకున్నానని అంటే ప్రతి ఒక్క వీడియోకి మంచిగా కామెంట్ చేస్తూ ఉంటారు అందరికీ, నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా కామెంట్ చేస్తున్నారని నేను ఛానల్కి వెళ్ళి చెక్ చేసినాను, చాలా బాగా అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేనే పరిచయం చేసుకున్నాను హాయ్ అండి అని చెప్పేసి. ఇంకా మిగతా వాళ్ళు నాకు గుర్తులేరు ఎట్లా పరిచయం అయినారన్నది.
అసలు భవానీ అక్క పరిచయం అంటే చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం ఆమె నాకు చూపించే ప్రేమ, మాట్లాడే మాటలే గుర్తున్నాయి. ఆ అక్క అని ఫిక్స్ అయిపోయినా కాబట్టి మన మన ఓన్ ఎలా ఉంటుందో అలాగే నాకు అనిపించింది కాబట్టి అసలు అక్క ఎప్పుడు పరిచయం అయింది, నాకు ఎప్పుడో పరిచయం ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. కానీ అంత లాంగ్ పరిచయం మా ఇద్దరికి లేదనమాట. ఎంత బాగా అనిపిస్తుందో, ఎంత బాగా మాట్లాడతారో. మిగతా వాళ్ళందరూ కూడా బాగా మాట్లాడతారు. వాళ్ళందరి పరిచయాలు నాకు కొంచెం కొంచెం గుర్తున్నాయి, ఎవరి ద్వారా ఎవరి ద్వారా అని. అస్సలు గుర్తులేంది భవానీ అక్కది, చిన్నగారిది. వాళ్ళిద్దరూ ఎట్లా పరిచయం అయ్యారో నాకు గుర్తే లేదు అసలు. ఇద్దరు ఎంత మంచి కామెంట్స్ చేస్తారు. మమతా గారిది అంటే రీసెంట్గా పరిచయం కాబట్టి గుర్తుంది. జస్ట్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మా ఇద్దరికి పరిచయము. అందుకని చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తారని నాకు తెలుసు, పూర్తిగా చూస్తారని నాకు తెలుసు. మీ ఇద్దరిది మాత్రం నాకు గుర్తులేదు. మిగతా వాళ్ళందరూ స్వీట్ మామ్ రెసిపీస్ అని అక్క కానీ, ఇంకా మౌనిక అక్క, నర్మద అక్క వీళ్ళందరూ గుర్తున్నారు. అందుకని చెప్తా ఉన్నా. చాలామంది ఉన్నారు ఇంకా, వాళ్ళందరి పేర్లు అంటే టకటక నా నోటికి రావు. రాధిక అక్క, ఓ చాలామంది ఉన్నారు. ఒక షార్ట్ వీడియోలో చెప్పేద్దాం అందరి పేర్లు, మనకి ఎవరు పరిచయం ఉన్నారు మన ఛానల్లో. ఖచ్చితంగా ఒకరోజు ఆ ముగ్గు వీడియో వస్తుంది కదా రోజు, ఆ వీడియోలో ఖచ్చితంగా మన పరిచయం ఏందనేది అందరికీ చెప్దాం, బాగుంటుంది కదా, గుర్తుగా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నా నేను. ఇక్కడ వచ్చేసి గోంగూర పచ్చడి చేస్తాను. ఎట్లా చేస్తాం అనేది మీకు తెలుసు కదా, మన ఛానల్లో వచ్చింది. మా అమ్మకైతే చాలా ఇష్టం చేసే పచ్చడి. ధనియాలు వేస్తే మా అమ్మకి నచ్చదు, ఎందుకనంటే మా అమ్మకి గ్యాస్ ప్రాబ్లం ఉంది కదా, అలాగే ధనియాలు కొంచెం స్మెల్ వస్తాయని చెప్పేసి తినదనమాట. గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి మేము ఏం మసాలాలు వాడం మా అమ్మకి. ఏ తిన్న తర్వాత వెంటనే మా అమ్మకి హెవీ అనిపిస్తుంది అనమాట. ఎందుకు చెప్పండి లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం అన్నట్టు ట్యాబ్లెట్ వేసుకునే వరకు వెళ్ళడం ఎందుకని మేము సింపుల్గానే చేసుకుంటాం. మా అమ్మకి మా చిన్నప్పుడే వచ్చిందనమాట. దానికోసం one year one and half year కర్నూలుకి వెళ్ళడం, హాస్పిటల్కి ఇంకా దూరం దూరం వెళ్ళి చూపించుకుందంట. తర్వాత తెలిసింది హోమియోపతి మందులు అంటారు కదా, అక్కడికి వెళ్ళింటే చెప్పినారంట ఇది ఏ పెద్ద ప్రాబ్లం కాదమ్మా, గ్యాస్ ప్రాబ్లమే, దానికి ఏం పెద్ద అవసరం లేదని చెప్పేసి. అప్పుడు వాళ్ళు చెప్పిన ఉంటాయి కదా, ఇది తినద్దు ఇది తినాలి అని చెప్పేసి మసాలా ఫుడ్, ధనియాలు కానీ, చెక్క లవంగాలు కానీ, ఆనియన్ కూడా తినకూడదని చెప్పినారంట. నాకు తెలియదు ఆనియన్ మసాలా ఫుడ్డే అంటారా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు అందుకే ఆనియన్ అలవాట్లేదు. ఈ మధ్య బిర్యానీ అలవాటు చేసుకున్నా కాబట్టి మా బావ అలవాటు చేసినాడు, తింటా ఉన్నా. నాకు ఒక ఫీలింగ్ ఏంటంటే ఆనియన్ తింటే నువ్వు అంత స్మెల్ వస్తుంది కదా, నాకు నచ్చదనమాట. అందుకే నేను తిననే తినను. ఒక బిర్యానీలోకి మాత్రమే తింటాను, ఇంకా మిగతా వాటిలో పెద్దగా ఇష్టంగా అయితే నేను తినను. మా ఇంట్లో అస్సలు తినరు. మా డాడీ అంటే తింటాడు పెరుగన్నంలోకి, మా డాడీకి అలవాటే. అది నిజంగా గ్యాసా కాదా అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, తెలుసుకోవాలి. మేము అందుకే మీరు చూస్తూ ఉంటారు, మేము బిర్యానీకి కానీ అట్లా మసాలాలు వేయను. మా బావకైతే ఇంకా ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం ఉంది. మా తమ్ముడికి కూడా వచ్చింది. వాడికి హైదరాబాద్ వెళ్ళి జాబ్ కోసం సర్చింగ్ చేసేటప్పుడు ఆ సరిగా ఫుడ్ లేక వాడికి కూడా వచ్చిందనమాట. అందుకని ఎందుకు ఇంటి నిండా పేషెంట్లే ఉన్నప్పుడు మనకి అతి చేయకూడదని చెప్పి నేనైతే చేయను. నాకైతే లేదండి, జస్ట్ కొంచెం ఉందని అనుకుంటున్నా. అయితే నేను హాస్పిటల్కి వెళ్ళి డిక్లేర్ చేసుకోలేదు ఇంకా ఎప్పుడు కూడా, అంత హెవీగా నాకు రాలేదనమాట. ఈ పీసీఓడి ఆపరేషన్ అయిన తర్వాత కొంచెం అనిపించింది, అప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి చూపించుకోవాలనుకున్నా. తర్వాత తగ్గిపోయింది అనమాట, నార్మల్ ఉంది. ఇప్పుడు ఇది అంతా సోది మాకెందుకు, మాకందరికి లేవా, మాకందరికి జబ్బులు లేవా, రోగాలు లేవా, రోగాలు రోగాలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో అనుకుంటున్నారు కదా.
నిజమేనండి, అందరికీ ఉన్నాయి. అదేమంటారు, మనకు ముందు చెప్పుకుంటే తెలుస్తుంది కదా, అంటే ఏదన్నా చెప్తారు కదా, అంటే ఇట్లా చేసుకోండి అట్లా చేసుకోండి అని తెలిసిన వాళ్ళు చెప్తా ఉంటారు, తెలియని వాళ్ళు అవునా ఇలా కూడా జరుగుతుందా అని తెలుసుకుంటారు కదా, అందుకని చెప్పడమే. ఏదో మాకొక్కరికే ఉన్నాయి మీకు లేవు అని అయితే కాదనమాట. గోంగూర పచ్చడి అయితే చెప్పినా కదా, ఎండుమిర్చి వేయించేసుకోవాలి, జీలకర్ర ధనియాలు వేసుకుని ధనియాలు వేసుకుని తర్వాత ఆయిల్ వేసుకుని టమాటాలు గోంగూర వేసి మగ్గించుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను నేను, ఎందుకనంటే గోంగూర అంత పుల్లగా అనిపించట్లేదు అనమాట. తర్వాత మనం మిక్సీకి వేసేటప్పుడు కొంచెం ఉప్పు కొంచెం వెల్లుల్లిపాయలు వేసి మిక్సీకి వేసేసుకోవాలి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది, మిక్సీకి వేస్తే అంత టేస్ట్ ఉండదు. కానీ ఈ కాలం పిల్లలకి మిక్సీ వేస్తేనే తింటున్నారు, ఎందుకనంటే ఏం కనిపించదు కదా, ఇది పచ్చిమిర్చి టమాటా అని చెప్పేసి. మామూలుగా మనం అట్లనే పెట్టినామనుకోండి, ఇది పచ్చిమిర్చి నేను తినా, టమాటా నేను తినా అని అయితే అంటారు, పేర్లు పెడతారు కదా, అందుకని చెప్తా ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నైట్కి వచ్చేసి జొన్న రొట్టె క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను క్యాబేజీ ఫ్రై ఎట్లా చేస్తానని మొత్తం చూపించట్లేదు అనమాట, అందుకని మా అమ్మని ఎక్కిరిస్తా ఉన్నా వీడియో తీయమా అంటుంటే తీయట్లేదని. ఆడ ఏమన్నా గుర్తులేదు యాక్చువల్గా అయితే నాకు. క్యాబేజీ ఫ్రై మీకు కావాలంటే ఇప్పండి, జోక్ జోక్ లేండి, మీకు రాని వంటలు ఉన్నాయా చెప్పండి. ఇంకా క్యాబేజీ ఫ్రై అయితే నైట్కి చేసుకున్నాను. జొన్న రొట్టె అంటే భవానీ అక్క తెలియదని చెప్పింది, జొన్నలతో పిండి పట్టించి చేస్తారక్క, పల్లెటూర్లలో ఖచ్చితంగా తింటారు జొన్న రొట్టెలు అయితే, రోజు తింటారనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.